Bapatla జిల్లా సూర్యలంక కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వారిని bapatla ఏరియా ఆసుపత్రికి తరలించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ సుబ్బారావు ఘటనపై ఆరా తీశారు. తోటి విద్యార్థిని వాడిన పౌడర్ వల్ల అస్వస్థతకు గురైనట్లుగా విద్యార్థులు చెబుతున్నారు.
సూర్యలంక బీచ్కి వెళ్ళే దగ్గర ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయంలో ఆరో తరగతి చదువుతున్నటువంటి పిల్లలు కొంతమంది ఈ కొన్ని రకాల పదార్థాలని మిశ్రమంగా కలుపుకొని అందులో లెమను, సాల్టు, కాఫీ పొడి, ఇంకా కొన్ని ఇతర పదార్థాలు కూడా చీరాల నుంచి ఒక అమ్మాయి క్లాసుకు తీసుకొచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో వాళ్ళకి తెలియకుండా అనుకోని పరిస్థితుల్లో ఇవన్నీ మిశ్రమం చేసుకుని వాళ్ళు తాగటం వల్ల వాళ్ళకి ఇవన్నీ వాంతులు అవడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ఇండైజెషను, కొంచెం ఊపిరి పీల్చుకోవడం కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆరవ తరగతిలో చదువుతున్న పిల్లల్ని సుమారు పద్దెనిమిది మంది పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అందరికీ వైద్యం అందించడం జరుగుతుంది. అందరికీ ఏ రకమైనటువంటి ప్రాణాపాయం లేదు. అందరికీ కూడా వైద్యం వైద్యులందరూ ఉన్నారు, తగిన మెడిసిన్స్ అన్ని ఇస్తున్నారు, అందరూ సురక్షితంగా ఉన్నారు. సో ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు కూడా మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి bapatla మండలంలో సూర్యలంక బీచ్.
bapatla జిల్లా సూర్యలంక కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వారిని bapatla ఏరియా ఆసుపత్రికి తరలించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ సుబ్బారావు ఘటనపై ఆరా తీశారు. తోటి విద్యార్థిని వాడిన పౌడర్ వల్ల అస్వస్థతకు గురైనట్లుగా విద్యార్థులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహారావుని అడిగి తెలుసుకుందాం. నరసింహారావు,
శ్వేత, bapatla జిల్లా సూర్యలంకలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ఎవరైతే ఉన్నారో విద్యార్థులు అస్వస్థకి గురయ్యారు. అంతేకాకుండా కూడా వాళ్ళు ఆ పౌడర్ అనే దానివల్లే ఈ అస్వస్థకు గురయ్యారని చెప్పేసి కూడా నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే తోటి విద్యార్థిని పౌడర్ తీసుకురావడం వల్లే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పేసి కూడా అధికారులు విచారణకి ఆదేశించారు. ఇప్పటికే విద్యార్థులు ఒక నిర్ధారణకు వచ్చారు. అధికారులు విద్యా ఇప్పటికే ఒక నిర్ధారణకు వచ్చారు. అంతేకాకుండా కూడా అందరూ కూడా సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ చిన్న చిన్న విద్యార్థిని విద్యార్థులు కావడంతో కూడా ఆ పౌడర్ ఎలా తీసుకొచ్చారు, ఏం పౌడర్ అది, అంటే మామూలుగా తినే పౌడరా లేకుంటే ఏమన్నా మొహానికి రాసుకునే పాయింట్స్ లాంటి పౌడర్ లాంటియా, ఏ పౌడర్ ఇది అనేది కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా జాయింట్ కలెక్టర్ సుబ్బారావు ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది హోటాహోటిన. అంతేకాకుండా కూడా ప్రస్తుతం విద్యార్థులకైతే ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం ఏం- ప్రాణహాని జరగలేదు. విద్యార్థులంతా కూడా ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ ఘటన ఎలా చోటు చేసుకుంది, దీనిపైన పూర్తి స్థాయిలో ఒక ఆ, నే- విచారణ వేసి దీనిపైన పూర్తిగా ఒక ఆ, కమిటీ ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికే కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. Shweta.
Right Narasimharao, thank you.
Hospital తీసుకెళ్లారు. ఏ హాస్పిటల్ తీసుకెళ్లారో తెలీదు నాకు. అయితే లంచ్ బ్రేక్ తీసుకున్నా, నాకు తెలీదు సరిగ్గా. ఆ స్మెల్ వల్ల ఫస్ట్ క్లాస్లో స్మెల్ వచ్చినట్టు అయిపోయింది. తర్వాత లంచ్ బ్రేక్లో ఇద్దరు అమ్మాయిలు ఫిట్స్ లాగా వచ్చేసింది. ఆల్రెడీ.